హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లేట్ అయిపోయింది. ఇంట్లో పూజ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. మన అమ్మ వాళ్ళు ఎంత బాగా రెడీ అయ్యి అలంకరణ చేసుకొని కూర్చున్నారో. ఆల్రెడీ నేను రీల్ చేసి పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. రేపటి నుంచి నవ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి, వారాహి నవరాత్రులు. ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా చేసుకోండి. ఒకవేళ చేసుకోలేమనుకునే వాళ్ళు అమ్మని నమస్కరించుకోండి చాలు, ఖచ్చితంగా అనుకున్న కోరిక అయితే నెరవేరుస్తుంది. అండ్ ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్. నేను ఆల్రెడీ ఇంతకుముందుకు ఇది స్టిచ్చింగ్ చేయకముందుకు చూపించాను మీకు ఈ బ్లౌజు. ఇప్పుడు స్టిచ్చింగ్ చేపించి చూపిస్తున్నాను. ఈ బ్లౌజెస్ వచ్చేసి ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా హెవీగా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా హెవీగా వస్తుంది అనమాట. కిందంతా కూడా మనకి పిచ్చువల్ ప్రింట్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది ప్రింట్ కాదు, వర్క్ అనమాట. Computer embroidery work. And pink and green combination, అలాగే లెమన్ ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగా నడుస్తుందండి ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే మాత్రం. బ్యాక్ సైడ్ ఇలా హై నెక్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి నార్మల్గా రౌండ్ నెక్ అయితే వస్తుంది ఇలాగా. చాలా బాగుంటుంది. ఫ్రంట్ కూడా మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. ఈ బ్లౌజెస్ వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే ఫోర్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి వైట్ కలర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఏమంటారంటే నీలం కలర్. నీలం కలర్ పైన కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి పర్పుల్ కలర్, అలాగే యాష్ కలర్. సో మొత్తం ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఇక్కడ ఇచ్చిన నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఇవి పంపించడం జరుగుతుంది.